నిమ్మనపల్లి మండలంలో ఈరోజు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరితో కలిసి హౌసింగ్ ప్రోగ్రెస్ మీద రివ్యూ చేయడానికి రావడం జరిగింది. ఎంపీడీఓ గారితో కలిసి మండలంలో ప్రోగ్రెస్ పూర్గా ఉండేదాని వలన లబ్ధిదారులందరినీ మోటివేట్ చేయమని చెప్పి ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు అందరికీ స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. మండలంలో 139 మందికి అదనపు ఆర్థిక సహాయం చేసినా కూడా ఏదైతే ఎస్సీలకు, బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000 అదనంగా ప్రభుత్వం ఆర్థిక సహాయం ఇచ్చి అర్ధంతరంగా ఆగిపోయిన ఇళ్ళని కంప్లీట్ చేయమని చెప్పి ప్రభుత్వం నుంచి ఏదైతే మనకు ఆదేశాలు వచ్చినాయో దాని ప్రకారము 139 మందికి మండలంలో మనము అదనపు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కానీ అనుకున్నంత స్థాయిలో ప్రోగ్రెస్ రాని దాని వలన స్టేజ్ కన్వర్షన్స్ ఇంప్రూవ్ చేయడానికి ఎంపీడీఓ గారితో కలిసి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అందరినీ కూడా రివ్యూ చేయడం జరిగింది. వీళ్ళకి టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరికైతే రూఫ్ క్యాస్ట్ చేసుకొని ఫైనల్ బిల్ కోసం కంప్లీషన్ చేసుకోకుండా పెండింగ్ ఉన్నారో, ప్లస్ ఆ బోర్డర్ స్థాయిలో ఉన్న ఇళ్లలో సగం ఇళ్లను, రూఫ్ క్యాస్ట్ స్థాయిలో ఉన్న పూర్తి ఇళ్లను అంతా కలిపి మనకు ఒక 70-80 ఇళ్ళు, 80-90 ఇళ్ళ కంటే మనకు ఎక్కువ లేవు. ఆ ఇళ్లను ఈ నెలాఖరు లోపల కంప్లీట్ చేయమని చెప్పి అందరికీ కూడా టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఎవరెవరు టార్గెట్స్ అచీవ్ చేయకపోతే వాళ్ళకందరికీ షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరుగుతుందని అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా టార్గెట్స్ అచీవ్ చేయాలని, వాళ్ళకు ఏదైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని కూడా చెప్పడం జరిగింది. దీని పట్ల నిరంతరము మానిటర్ చేసుకుంటూ ప్రోగ్రెస్ రావడానికి మా వంతు కృషి మేము చేస్తామని తెలియజేస్తున్నాం.